మిరప మొక్కలోని చిన్న కీటకాల గురించి మీకు తెలుసా? కాబట్టి రండి దాని గురించి తెలుసుకుందాం. ఇవి Chilli Thrips మిరప పంటలలో అత్యంత సాధారణ తెగులు. సాధారణంగా ఇవి ఆకు పైభాగంలో నివసిస్తాయి మరియు ఆకు పైభాగం వైపుకు వంగిపోయేలా చేస్తాయి. నష్టం లక్షణాలు చిన్న ఆకులు మరియు పై ఆకులపై కనిపిస్తాయి. ఇది ఆహారం మరియు పుష్ప ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది. కాబట్టి చివరికి మిరప పంట దిగుబడి తగ్గుతుంది. కాబట్టి వాటిని ఎలా నియంత్రించాలి? కాబట్టి కూరగాయల పంటకు సాధారణంగా సూచించబడే మార్గాలు ఇవి. ఇందులో వేప నూనెను సబ్బు నీటితో కలిపి పిచికారీ చేయడం కూడా ఉంటుంది. ఈ త్రిప్స్ను తినే వివిధ సహజ మాంసాహారులు ఉన్నాయి. వాటిని బయోకంట్రోల్ ఏజెంట్గా సమర్థవంతంగా ఉపయోగించవచ్చు. కాబట్టి ధన్యవాదాలు మరియు ఇలాంటి మరిన్ని సమాచారం అందించే వీడియోల కోసం Ninja Kisan అనుసరించండి.